హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, ఇంట్లో దయ్యాలున్నాయని వారే అంటారు, నిజమైన దయ్యాలెవరో ప్రజలకు తెలుసన్నారు. కార్పొరేషన్ నుంచి ఫైనాన్స్ క్లియరెన్స్ లేకుండా యాభై కోట్ల నిధులను విడుదల చేశారు. భద్రకాళి అమ్మవారికి అన్నీ చేశామని నేతలారా, మీ హయాంలో భద్రకాళి అమ్మవారికి ఏం చేశారు? బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. మీ హయాంలో జరిగిన పాపాలకు మేము శుద్ధి చేస్తున్నాం. కేటీఆర్ నయీం నగర్ బ్రిడ్జి మీద వరద బాధితులకు ఇస్తాన్న పదివేలు ఎక్కడా అని వ్యాఖ్యానించారు.
పట్టణానికి కొంత పడుకోవడం చెరువులకు సంబంధించింది. అది పట్టణానికి సంబంధించి దాన్ని పట్టుకొని చెరువులు చేసిన మామ చేసిన అని మాట్లాడుతాను. ఆయనకి ఏం చెప్పాలి దానికి? ఆయనకి ఏం సమాధానం చెప్పాలి నేను? పోనీ ఆ డిసిల్ట్ తీసిన మట్టి తీసుకొని పోయేట బయట పోయాలి కదా. మ్యాక్సిమం కుడాకు మూడు లక్షల క్యూబిక్ మీటర్లు ఇచ్చినాం కూడా. మిగతా వాళ్ళకు ఎక్కడికి పడితే అక్కడ ఫ్రీ ఇస్తున్నాం. కొన్ని దిక్కుల మస్జిదులు మస్జిద్ మన శ్మశాన వాటికల్నే వాటిని నింపుకుంటామంట. ఇట్లా బయట దగ్గరలో ఎక్కడైనా ల్యాండ్ ఉంటే పోద్దామంటే ఉన్నదంతా ఏరియా అంతా కబ్జాలు పెట్టి కూర్చుంటే నువ్వు ఏడబోయాల ల్యాండ్ ముందు ఏది మట్టి ఎక్కడైనా మిగిలిచ్చిన ల్యాండ్లు కబ్జాలు పెడితే ఏడబోయాలి. అయినా మా చిత్తశుద్ధితోటి టెండర్లు పెట్టి ఇది అలా కమిషన్ అసలు టెండర్లు ఇది కానప్పుడు నీ కమిషన్ ఎడికెళ్ళి వచ్చింది? అవులే, కమిషన్ ఎడికెళ్ళి వచ్చింది నీకు? టెండర్ ఏమంటారు మన నూట అరవై తొమ్మిది కోట్లు పెట్టి మీకు చేతగాక వదిలేస్తే బొందివాగుని మేము పట్టుకొచ్చినాం. నూట అరవై తొమ్మిది కోట్లు బొందివాగుని పట్టుకొచ్చి ఆ వాటర్ భద్రకాళమ్మ చెరువు పోకుండా డైవర్ట్ చేయడానికే కడతాను కదా. అంత పెద్ద ఇది ఇరిగేషన్ మినిస్టర్ శ్రీనివాసరెడ్డి గారిని వీళ్ళందరినీ తీసుకొచ్చింది నేనే కదా. రేపటితో కంప్లీట్ అవుతుంది, ఇంక నువ్వేం చేయలే, అసమర్థత, ఇవి తిన్నారు అవి తిన్నారు, ఎందుకు ఈ బోడబోడు మాటలు? నీ చరిత్ర తెలియని వాళ్ళకి ఎవరికైనా చెప్పు, చెప్తే వింటారు. నీ బతికి ఏంది, నీ చరిత్ర ఏంది, నువ్వు ఏం చేసినావు, ఈ ఈ పద ఈ ప ఈ పదేళ్ళలో మీ గవర్నమెంట్ నువ్వేం చేసినావు, పదహారు పద్దెనిమిది నెలల్లో నేనేం చేసినా అన్నది ప్రజలు చెప్తారు. నువ్వు చెప్పడం కాదు కదా. ఏమని అంటే అంటాడు అక్కడ ఇంకా ప్రజలు అనుకుంటారట. ప్రజలు నిన్న అంటారు లఫుడ్ గాడు పీడ పోయిందిరా, దరిద్రం పోయింది వీడు పోయిన కాడికి వెళ్ళి గిన్ని చేయవలసే కూడా ఎందుకు చేయలేకపోయాడు వీడు అని ప్రజలు అవలగాడని తిడతారు. నేను అనట్లే, ప్రజలు అంటున్నారు ఆ మాట. అమ్మవారిది ఇంకా ఆయంత రైతులు గీతులు ఉంటే తీసుకుపోమని చెప్తారు. రైతులు లేరు కదా. మరి వాటిని గవర్నమెంట్ కోడ్ చేసిన ప్రకారం ఇటుక బట్టీలకు కమర్షియల్గా తీసుకుపోతా అంటే వాటికి కూడా టెండర్ పిలిచి డెబ్బై ఒక్క రూపాయి పెట్టి అరవై తొమ్మిది డెబ్బై రూపాయలు పెట్టి తక్కువ దానికి మేము ఇది చేసి పెట్టినాం. అది అది డైరెక్ట్ టెండరు అకౌంట్లోనే జమ అవుతుంది. అది నా ఇంటికో మీ ఇంటికో రాదు, నామ్స్ ప్రకారం. అది నామ్స్ కాకుండా ఏ నామ్స్ అంటే కూడా తెలియదు, మరి ఎవరు చెప్పాలి ఇప్పుడు? ఆయన తెలియని అవి. దీన్ని దాంట్లో మూడు వందల ఎనభై ఎకరాలు ఉంటుంది. అది ఇవాళ కొలిసిన మూడు వందల ఎనభై ఎకరాలే ఉంటుంది. దాన్ని ఐలాండ్స్ అనేటివి నేను ఇదివరకు కూడా చెప్పిన, ఐలాండ్స్ అనేటివి గుట్ట ఉన్న దానిని.